Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి సంతకం 23వ భాగాన్ని వినేద్దాం. ఎందుకో అజయ్కి ఆ రోజు కౌశిక్ మాట్లాడిన మాటలు నచ్చవు. ఏమాత్రం మనసుకు తీసుకోలేకపోతున్నాడు. సరే అని ఫోన్ పెట్టేస్తాడు అజయ్. ఎవరో అజయ్ ఫోన్కి కొన్ని ఫొటోస్ పంపిస్తారు. అవి వెంటనే ఓపెన్ చేసి చూస్తాడు. ఎందుకో ఆ ఫొటోస్ చూశాక అజయ్ మనసు మనసులో లేదు. ఆ ఫోటోలో ఉన్నది వల్లి, అజిత్ ఐస్ క్రీమ్ తింటున్న ఫొటోస్ అవి. అసలు నా ఫోన్కి వీళ్ళెందుకు పంపారు? అజిత్ని నాకు తెలియకుండా వల్లి ఎప్పుడు కలిసింది అని ఆలోచిస్తుంటాడు. ఉదయాన్నే కనీసం ఇంట్లో టిఫిన్ కూడా తినకుండా వల్లి వాళ్ళ ఇంటికి వెళ్తాడు అజయ్. అజయ్ అలా రావడం చూసి కౌసల్య కంగారు పడుతూ అజయ్కి ఎదురెళ్ళి, ఇంత ఉదయాన్నే వచ్చావు, ఏదైనా ప్రాబ్లమా అంది. అయ్యో అత్త, అదేం లేదు, నేను నార్మల్గా వచ్చాను. వల్లికి అకౌంట్ తీయమన్నారు కదా, తీశాను, పాస్బుక్ ఇవ్వడానికే వచ్చాను. అది ఇంకా లేవనే లేదు బాబు, నిద్రపోయింది, నేను పిలుస్తాను కూర్చో. అజయ్ని అక్కడ కూర్చోమని చెప్పి వల్లి గదిలోకి వెళ్తుంది. కౌసల్య వల్లిని గదిలోకి వెళ్ళి, లెగవే, అజయ్ వచ్చాడు, నిద్రలే. వల్లి టైం చూసుకుంటుంది. అదేంటి ఈ టైంలో బావ ఎందుకు వచ్చాడు అని అడుగుతుంది. నాకేం తెలుసు, ఒకసారి వెళ్ళి అడుగు, ఏదో బ్యాంక్ అకౌంట్ నీ పేరు మీద తీశాడట, పాస్బుక్ ఇవ్వడానికే వచ్చానన్నాడు, వెళ్ళి మాట్లాడు. అజయ్ దగ్గరికి వస్తుంది Valli. Hi Ajay, good morning అంది. అజయ్ నార్మల్గానే గుడ్ మార్నింగ్ చెప్తాడు. వల్లి తొందరగా రెడీ అవ్వు, మనం బయటకు పోదాం. అదేంటి ఆఫీస్కి వెళ్ళాలి కదా అజయ్? నేను చెప్తున్నాను కదా, ఆఫీస్కి ఇద్దరం కలిసే వెళ్దాం, నీతో పని ఉంది. సరే అని తను ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. కౌసల్య కాఫీ తీసుకుని వస్తుంది అజయ్కి. కాఫీ తాగుతాడు. అత్తయ్య, మామయ్య ఇంకా ఊరు నుంచి రాలేదా? రాలేదు, ఊర్లో పొలం పనులు ఎక్కువ అవుతున్నాయి కదా, ఇంకా 2 రోజుల్లో వచ్చేస్తాడు. అత్తయ్య, నేను వల్లిని తీసుకెళ్తాను, బ్యాంక్లో తన సిగ్నేచర్ అవసరం ఉంటాయి, ఇద్దరం ఆఫీస్కి వెళ్తాం. సరే అజయ్ తీసుకెళ్ళు, టిఫిన్ చేసావా లేదా? లేదత్త, తొందరగా వస్తాను, పని ఉందని అమ్మ తినమన్నా తినలేదు. కౌసల్య అజయ్ని కోపంగా చూస్తూ, ఈ ఇల్లేమైనా నీ కొత్తనా? మీ మేనమామ ఇల్లే కదా, అత్త టిఫిన్ పెట్టు అని అడగవా అని అజయ్ చేయి పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది. తన ప్లేట్లో వేడివేడి ఇడ్లీ పెడుతుంది. ఇప్పుడు తిను, ఇది తినందే నువ్వు బయటికి వెళ్ళకూడదు. Thanks అత్త, నీకు నా మీద ఇంత ప్రేమ ఉన్నందుకు. నవ్వుతూ ఇడ్లీలు తింటూ ఉంటాడు. మళ్ళీ రెడీ అయి వచ్చి అజయ్ తింటున్న ఇడ్లీని అదే ప్లేట్లో తను కూడా తింటుంది. అజయ్ షాక్ అవుతాడు, ఎక్కడ అత్తయ్య చూస్తుందేమోని. అప్పుడే వల్లికి టిఫిన్ పెడదామని వచ్చిన కౌసల్య వల్లి అలా తినడం చూసి కొంచెం కంగారు పడుతుంది. కౌసల్య వల్లి దగ్గరకు వచ్చి, అదేంటి అజయ్కి పెట్టిన టిఫిన్ నువ్వు తినడం ఏంటి, నీకు తీసుకుని వస్తున్నాను కదా అంటూ కోపంగా కసురుతుంది. వల్లి తను ఏం చేసిందో తెలుసుకుని, అది అమ్మ సడన్గా టైం అవుతుందని అలా తినేశాను, బావ ప్లేట్లోది అంటుంది. అలా ఎలా తినేస్తావే నువ్వు, నేను తెస్తున్నాను కదా అని కోపంగా వల్లి కూడా టిఫిన్ పెట్టి వెళ్ళిపోతుంది. అజయ్ వల్లిని చూసి, అంత తొందర ఎందుకు నీకు, నిదానమని చెప్పాను కదా, ఏదైనా ఉంటే ఇద్దరం కలిసి తర్వాత చెప్దాం, అత్త ఏమనుకుంటుంది చెప్పు, టిఫిన్ తినేసి నీకు పెట్టింది కదా అని హ్యాండ్ వాష్ చేసుకుని హాల్లో కూర్చుంటాడు. వల్లి తన ఇడ్లీలు తినేసి వాళ్ళ అమ్మకి చెప్పేసి అజయ్తో వెళ్ళిపోతుంది. అజయ్ వల్లి ఒక పార్క్ దగ్గర అక్కడికి తీసుకెళ్ళి అక్కడ కూర్చుంటారు. ఏంటి అజయ్ ఇంత ఉదయాన్నే వచ్చావు, ఈ పార్క్ ఎందుకు కొత్తగా? వల్లి, నేను నీతో మాట్లాడాలి. నేను చాలా క్లారిటీగా చెప్పాను, మన ఇద్దరి విషయంలో మూడో వ్యక్తి రావద్దని, దేనికి డిస్టర్బ్ కావద్దని. నేను డిస్టర్బెన్స్ని కాలేదు ఇప్పటి వరకు. ఎవరు ఏది పంపించినా నేను అంతా డిస్టర్బ్ కాను, నీకు చెప్తున్నాను అని తన ఫోన్ తీసి వల్లికి ఆ ఫోటో చూపిస్తాడు. వల్లి ఆ ఫోటోలు చూడగానే ఫోన్ కింద పడేస్తుంది. వణికిపోతుంది. అజయ్ని చూడాలంటే భయం పుడుతుంది ఒంట్లో. కింద పడ్డ ఫోన్ని చేతిలోకి తీసుకుని, ఎందుకలా భయపడుతున్నావు? నేను తప్పుగా అనుకోను. నిన్ను తప్పుగా అనుకుంటే నా ప్రేమ మీదనే నాకు నమ్మకం లేనట్టు. నీకు చాలా ప్రేమను చూపిస్తున్నాను, నువ్వు అలా మిస్అండర్స్టాండింగ్ చేసుకోకు. కాకపోతే అజిత్ని కలిసిన విషయం నాకెందుకు చెప్పలేదు? చూడు, వేరే వాళ్ళు ఎవరో ఫొటోస్ తీసి నాకు పంపారు. అంత ఛాన్స్ ఎందుకు ఇస్తున్నావు? అజిత్ని కలిస్తే చెప్పొచ్చు కదా. నేను ఎప్పుడూ రాంగ్ వేలో ఆలోచించను. అజయ్ మాటలు విన్న వల్లి షాక్ అవుతుంది. అజయ్ మనసులో నా మీద ఎంత ప్రేమ ఉందని, నేనే తప్పు చేస్తున్నానా అనుకుంటుంది. సారీ అజయ్, నువ్వు రాంగ్ వేలో ఆలోచిస్తావేమో అని. అసలు ఏమైందంటే, ఒకరోజు నేను షాపింగ్కి వెళ్తుంటే ఆ షాపింగ్లో అజిత్ గారు కనపడ్డారు. చాలా బలవంతం చేసి ఐస్ క్రీమ్ తిందామంటే అక్కడ ఐస్ క్రీమ్ తిని వచ్చాను, అంతే, అంతకుమించి ఏం జరగలేదు. ఓకే అంతే కదా, అదే విషయం నాకు చెప్తే అయిపోతుంది కదా. ఎంత పర్టికులర్గా మీ ఇద్దరి ఫొటోస్ నాకు పంపించడంలో అర్థమేముంది? నాకు అర్థం కాలేదు. అసలు ఈ నెంబర్ ఎవరిది తెలుసుకుంటాను. అవును అజయ్, అంత పర్టికులర్ పర్టికులర్ ఫొటోస్ తీసి నీకెందుకు పంపారు? ఎవరైనా శత్రువులు ఉన్నారా నీకు? నాకు శత్రువులు ఉండడం ఏంటి? అసలు ఎవరితోటైనా నార్మల్గా ఉంటాను, ఎవరి గొడవలకు పోను. ఇంతవరకు నేను ఎలాంటి వాడినో నీకు తెలీదా? తెలుసు అజయ్, అందుకే అడుగుతున్నాను. అంత స్పెషల్గా ఫొటోస్ తీసి నీకు పంపించాల్సిన అవసరం ఏముందని. సరేలే, ఇంకేం ఆలోచించకు. దీనికోసమే నేను అడగడానికి తీసుకొచ్చాను. నేను బ్యాంక్ అకౌంట్ తీశాను, నీ సిగ్నేచర్స్ కావాలని ఆ పేపర్స్ మీద సిగ్నేచర్ తీసుకుంటాడు అజయ్. అలా చాలాసేపు కూర్చొని ఆఫీస్కి వెళ్ళిపోతారు. చాలాసేపటికి వల్లి నార్మల్ అవుతుంది. అజయ్ అనుమానం పడితే నా పరిస్థితి ఏంటని. అసలు అజిత్ నేను అలా ఉండడం ఎవరు ఫోటోలు తీశారు, ఎందుకు పంపారు, ఎవరో మమ్మల్ని ఫాలో అవుతున్నారు. ఈ విషయం అజిత్తో మాట్లాడాలి అనుకుంటుంది వల్లి. కానీ అజిత్ పెట్టిన మెసేజ్ గుర్తుకొచ్చి తన నిర్ణయం తీసుకోమని చెప్పాడు. నేను ఇంకా అది ఏంటి అని ఆలోచించలేదు. నాతో ఎలా మాట్లాడతాడు? ఇందులో స్మిత అక్కడికి వస్తుంది. స్మితాన్ని చూసి వల్లి, స్మిత నీతో మాట్లాడాలి లంచ్ టైంలో అంటుంది. ఓకే మాట్లాడుకుందాం, ప్రస్తుతానికైతే వర్క్ చేద్దాం. ఉదయం అజయ్ నువ్వు కలిసి వచ్చినట్టున్నారు, ఎక్కడికి వెళ్ళారేంటి? వల్లి నవ్వి తర్వాత చెప్తాను అని తన సీట్లోకి వెళ్ళింది. కౌశిక్ ఇదంతా గమనిస్తున్నాడు. వల్లి ఎందుకో లైన్ క్రాస్ అవుతుందనిపిస్తుంది. అజయ్ని చూస్తాడు. అజయ్ నార్మల్గా వర్క్ చేసుకుంటున్నాడు. స్మిత చాలా సంతోషంగా కనబడుతుంది. ఏం చేయాలి, ఎవరిని అడిగి ఈ విషయాలు రాబట్టాలో తెలియట్లేదు. పోనీ వల్లిని డైరెక్ట్గా అడుగుదామంటే చెప్పే మనుషులా లేదు. ఇంకా అజయ్కి నన్ను దూరం చేస్తుందనిపిస్తుంది. అజయ్ ఈ విషయంలో మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే నన్ను ఇన్ని సంవత్సరాల ఫ్రెండ్షిప్ పోతుంది. పోనీ ఫ్రెండ్షిప్ పోయినా సరే చెప్దామనుకుంటే వాడు కరెక్ట్గా తెలుసుకుంటాడో లేదో అని తనకు తానే మనసులో పోరాటం చేస్తున్నాడు.
ఇంతలో గీత నుంచి మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూడగానే కౌశిక్ అప్పటి వరకు ఉన్న ఆలోచన అంతా పోయి చాలా రిలాక్స్ అవుతాడు. తనతో కాసేపు చాట్ చేస్తాడు. హ్యాపీగా నవ్వుకుంటాడు. కౌశిక్ని అజయ్ గమనిస్తున్నాడు. కౌశిక్ నవ్వుకోవడం, అమ్మ వీడు పట్టాలు తప్పలేదే, లైన్లోకి వచ్చాడు అనుకుంటాడు. అజయ్ కౌశిక్ మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుని ఆ టాపిక్ ఎందుకు అన్నాడు? గీత విషయమా? గీత విషయంలో ఎందుకు తొందరపడుతున్నాడో అర్థం కావట్లేదు. వల్లి కాసేపు వర్క్ చేసి కొంచెం హెడ్డేక్గా ఉందని స్మితకి సైగ చేసి క్యాంటీన్లోకి వెళ్తుంది. స్మిత కూడా కాసేపు వర్క్ చేసినట్టే చేసి 10 మినిట్స్ తర్వాత క్యాంటీన్లోకి వెళ్తుంది. వీళ్ళిద్దరూ అలా పోవడం కౌశిక్ చూస్తూనే ఉన్నాడు. అజయ్ చూస్తున్నాడు. కౌశిక్కి అనుమానం వస్తుంది. అజయ్కి మాత్రం నార్మల్గా ఫ్రెండ్స్ కదా, ఏదో మాట్లాడుకుంటారు అనుకుని వదిలేస్తాడు. స్మిత వెళ్ళి వల్లి పక్కనే కూర్చుంటుంది. ఏంటి ఏదో మాట్లాడాలన్నావు ఏంటి? వల్లి భయంగా, నిన్న అజయ్కి ఎవరో ఫోన్లో ఫొటోస్ పంపారు. అజిత్ నేను ఐస్ క్రీమ్ తింటున్నాం, ఆ ఫొటోస్ పంపించారు. స్మిత షాక్ అవుతుంది. నువ్వు అసలు అజిత్తో ఐస్ క్రీమ్ తినడానికి ఎప్పుడు వెళ్ళావు? సారీ స్మిత, నీకు చెప్పలేదు కదా, నేను ఒకసారి షాపింగ్ చేస్తుంటే కనపడ్డాడు. అక్కడ బలవంతంగా ఐస్ క్రీమ్ అంటే మీ బ్రదరే కదా అని ఆ రోజు ఐస్ క్రీమ్ తిన్నాను. ఆ ఫొటోసే అజయ్కి పంపారు. అవునా, అజయ్ ఏమన్నాడు మరి? అజయ్ ఆ ఫోటోల గురించి ఆలోచించలేదు, ఫ్రెండ్షిప్ లాగానే చూస్తాడు. కాకుంటే అజిత్ని కలిసిన విషయం నాకు చెప్పాలి కదా అని అడిగాడు. అంతే, అంతకుమించి అసలు నన్ను ఏమాత్రం ఇబ్బంది పెట్టలేదు. స్మిత అజయ్ మనసు ఎంత మంచిదని నేను తన ప్రేమను పొందలేకపోయానని బాధపడుతుంది. అంత మంచి మనసులో నాకు స్థానం లేదు, ఎందుకు అజయ్ ఇయ్యలేదు అని మనసంతా విలవిల్లాడుతుంది. కానీ అజయ్ నీకు వల్లి కరెక్ట్ కాదు, నువ్వేమైనా సరే నేను వల్లిని మాత్రం నీకు దూరం చేస్తాను అని మనసులో గట్టిగా అనుకుని, సరే అజయ్ తప్పుగా ఆలోచించలేదు కాబట్టి బాగుంది, ఇంకెందుకు నీకంత బాధ? అది స్మిత, అసలు ఆ ఫోటోలు తీయాల్సిన అవసరం ఎవరికుంది? నార్మల్గా ఫ్రెండ్లానే మాట్లాడుకున్నాం కదా, తీసి మరీ అజయ్కి పంపాల్సిన అవసరం ఎవరికుంది? నాకు తెలీదు, ఇది అజిత్ని అడుగు. కౌశిక్ డౌట్ వస్తుంది వీళ్ళేదో చేస్తున్నారని. అజయ్ దగ్గరకు వచ్చి మనం కూడా క్యాంటీన్కి వెళ్ళి టీ తాగుదాం రా అని అజయ్ని లాక్కని వెళ్తాడు. అజయ్ కౌశిక్ క్యాంటీన్లోకి రాగానే వాళ్ళిద్దరు నోటి నుంచి అజిత్ పేరు వినపడుతుంది. కౌశిక్ అజయ్ ఇద్దరు సడన్గా అటే చూస్తారు. ముఖ్యంగా వల్లి నోటి నుంచి అజిత్ పేరు ఎందుకు వచ్చిందా అని చూస్తున్నారు. వాళ్ళు వీళ్ళిద్దరు వెళ్ళేసరికి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. వీళ్ళు రాగానే వాళ్ళ టాపిక్ మార్చేస్తారు. ఏదైనా పర్సనల్ విషయాలు మేము వినకూడనివా అంటాడు కౌశిక్. వల్లి కౌశిక్ని చూసి, అబ్బే అలా ఏం లేదండి, మామూలుగా మాట్లాడుకుంటున్నాం, మీరు వచ్చేసరికి అయిపోయింది, మీరు కూడా టీ తాగండి, నేను వెళ్తాను అని వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అజయ్ వల్లి వెళ్ళిపోవడమే చూస్తున్నాడు. ఇదేంటి ఈ పిచ్చిది నేను రాగానే వెళ్ళిపోయింది, మార్నింగ్ నేను అడిగినందుకు ఏమైనా ఫీల్ అయిపోయిందేమో, దీనికి ఈవినింగ్ వెళ్ళి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటాడు.
అలా కాసేపుని ఎవరి సీట్లోకి వెళ్ళి వారు వర్క్ చేసుకుంటున్నారు. ఈవినింగ్ కాగానే అజయ్ వల్లిని పిలిచి ఆఫీస్ నుంచి బయటకొచ్చి బైక్ ఎక్కించుకుంటాడు. కొంచెం దూరం వెళ్ళాక పక్కకి పార్క్ చేసి, ఏంటి వల్లి అజిత్ గురించి మాట్లాడుకుంటున్నారు ఎందుకు? నువ్వు ఫీల్ అయ్యావా నేను అడిగినందుకు? స్మితాకు చెప్తున్నావా ఈ విషయం అంటాడు. వల్లి కంగారు పడుతూ, అదేం లేదు అజయ్, నేను స్మితను అడిగాను. పర్టికులర్గా ఫొటోస్ తీసి అజయ్కి పంపాల్సిన అవసరం ఏముంది? జస్ట్ కో ఇన్సిడెంట్గా కలిసాం, దాన్ని ఎవరో పెద్దది చేస్తూ ఫొటోస్ తీశారు, అదంతా నాకు నచ్చలేదు, స్మితను అడిగాను. ఇక్కడితో ఆపే, మళ్ళీ ఏమైనా అయితే చూసుకుందాం కదా, నేను ఇన్వాల్వ్ అవుతాను, నువ్వు కంగారు పడకు. అలా ఎలా కంగారు పడకుండా ఉంటాం చెప్పు? నేను ఒక అబ్బాయితో ఐస్ క్రీమ్ తింటూ కనపడితే అలా ఫోటోలు తీసి నీకు ఎలా పంపిస్తారు? అసలు దీని వెనక ఎవరున్నారో తెలుసుకోవద్దా? చూడు వల్లి, మనిద్దరం ఇష్టపడుతున్నాం, ఫ్రీగా తిరుగుతున్నాం, ఎవరికైనా నచ్చకపోవచ్చు. నువ్వు అతనితో మాట్లాడుతుంటే ఎవరైనా చూసి నాకు కోపం రావాలని ఫోటోలు తీసి పంపిండొచ్చు, పెద్దగా పట్టించుకోవద్దు. నేనే పట్టించుకోవట్లేదు, నీకెందుకు బాధ? Thank you Ajay, నువ్వు మంచి మనసు కాబట్టి అర్థం చేసుకున్నావు. నీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉండుంటే ఇప్పుడు మనం విడిపోయే వాళ్ళమే కదా. నో బేబీ, అలా అనకు అని వల్లిని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెడతాడు. వల్లికి భయం వేస్తుంది అజయ్ని చూస్తే. ఒకవేళ నేను అజయ్ని వద్దనుకుంటే అజిత్ పరిస్థితి ఏంటి? అజిత్ మెసేజ్కి ఇంతవరకు నేను రెస్పాండ్ కాలేదు, ఏదో ఒకటి ఈరోజు నైట్ తెలుసుకోవాలి అనుకుంటుంది. కాసేపు అలానే ఉండి అజయ్ వల్లిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. వల్లి ఒకటి నిర్ణయించుకుంటుంది. నైట్ అయినాక అజిత్కి మెసేజ్ చేస్తుంది. అజిత్ మెసేజ్ చూసి వెంటనే వీడియో కాల్ చేస్తాడు. ఏంటి నా బంగారానికి ఇన్ని రోజులు గుర్తుకొచ్చానా? నా మెసేజ్కి ఇప్పుడు రిప్లై ఇచ్చావు, ఏంటి సంగతి? ఎస్ are no చెప్పే, నువ్వు నాతో మాట్లాడాలి. అజిత్, ఎందుకంత తొందరపడుతున్నావు? ఇక్కడ అజయ్ని వదులుకోవడం ఎంత కష్టమో తెలుసా? తను నా మీద ప్రాణాలు పెట్టుకున్నాడు. మరి నువ్వెందుకు అంతకు ముందు పోతున్నావు? తనని కొంచెం దూరం పెట్టచ్చు కదా. ఎలా పెట్టమంటావు అజిత్? తనే ప్రాణంగా చూసుకుంటున్నాడు, నా మీద ఒక గీత కూడా పడనిట్లేదు. మనసు తెలుసుకుని నాకంటే ఒక్క అడుగు ముందే. ఇవాళ ఏం జరిగిందో తెలుసా? ఆ రోజు ఐస్ క్రీమ్ పార్లర్లో మనం కలిసి ఐస్ క్రీమ్ తిన్న ఫొటోస్ ఎవరో అజయ్కి పంపించారు. ఏమన్నాడు ఆ ఫొటోస్ చూసి? ఏమనలేదు. పార్కుకు తీసుకెళ్ళి నువ్వు అజిత్ని కలిసింది నాకెందుకు చెప్పలేదు? మూడో వ్యక్తి ఇందులో ఎంటర్ అయ్యి ఇలా ఫొటోస్ తీసి పంపాడు. ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఓన్లీ ఫ్రెండ్షిప్, స్మిత బ్రదర్ అని చెప్పాడు. అతనిలో కోపం అన్నదే రాలేదు. అంటే అంత నమ్మకంగా ఉన్నాడు. ప్రేమ మైకం మొత్తం కమ్మేసింది అనుకుంటాడు అజిత్ మనసులో. ఇంతకీ ఆ ఫొటోస్ తీయాల్సిన అవసరం ఏముంది అజిత్? ఆ ఫోటోలు ఎవరు తీశారు? నేనే ఫొటోస్ తీయించి అజయ్కి పంపించాను. వాట్ అని గట్టిగా అరుస్తుంది మళ్ళీ. అవును, నేనే తీయించాను, నేనే పంపించాను నా ఫ్రెండ్ ద్వారా, అజయ్కి తెలవాలని, కొంచెం కొంచెంగా నీ మీద ఆశ వదులుకుంటాడని. నీకేమైనా పిచ్చా? తను తప్పుగా అర్థం చేసుకునుంటే?
అంటే నీకు అజయ్ కావాలా, నేను కావాలా? వల్లి ఏం మాట్లాడదు. చెప్పు వల్లి, అజయ్ కావాలంటే చెప్పు. నేను ఇప్పటి వరకు నేనున్నాను నీ మనసులో అనుకున్నాను. ఏదో తెలియక అజయ్ మీ బావ కాబట్టి ఇష్టపడ్డాం అనుకున్నాను. కానీ నేను వచ్చాక నా మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది అనుకున్నాను. నేను అలా చేయించాను. లేదంటే చెప్పు, నేను డ్రాప్ అయిపోతాను. అలా కాదు, కొన్ని రోజులు ఆగుదాం. నేను కొంచెం కొంచెం అజయ్కి దూరం అవుతాను. నువ్వంటేనే నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. కానీ ఒక్కసారిగా అజయ్కి చెప్పలేను, తను పిచ్చోడైపోతాడు. సరే నువ్వన్నట్టే కానివ్వు, అలాగే. కానీ అతనికి మాత్రం ఆశలు ఎక్కువ పెట్టకు. ఏదున్నా కట్ చేయి, ముందే చెప్తున్నాను. సరే ఇంతకీ ఇండియా ఎప్పుడు వస్తున్నావు అని అడుగుతుంది. వస్తాను త్వరలోనే, నువ్వు రమ్మంటే ఇప్పుడే వచ్చేస్తాను. నేను వచ్చాక ఎలా ఉంటుందో తెలుసు కదా, నిన్ను మాత్రం అసలే వదిలిపెట్టను. నువ్వు అజయ్కి టైం ఇస్తే మాత్రం ఊరుకోను. వల్లీకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇటు అజయ్ కూడా నన్ను వదిలి ఉండలేకపోతున్నాడు. అజిత్కి ఎలా టైం ఇవ్వాలి? కూల్ వల్లి, రిలాక్స్గా ఉండు. నిన్ను ఎక్కువగా విసిగించను. కాకపోతే కొద్ది కొద్దిగా అజయ్కి దూరం అవ్వు అంతే. సరే నీకు మాట్లాడలేక కాల్ కట్ చేస్తుంది వల్లి. చాలాసేపటి నుంచి వల్లి ఆన్లైన్లో కనిపించేసరికి అజయ్ వల్లికి మెసేజ్ చేస్తాడు. అజయ్ మెసేజ్ చూసి ఆన్లైన్లోకి కనపడినట్టు ఉన్నాను అని రిప్లై ఇస్తుంది. ఏంటి ఇంకా పడుకోలేదు, ఆన్లైన్లో ఏం చేస్తున్నావు అని అడుగుతాడు అజయ్. ఏం లేదు అజయ్, అమెరికాలో ఉన్న మా ఫ్రెండ్స్ కాల్ మాట్లాడారు, ఇప్పుడే పడుకుందాం అనేసరికి నీ మెసేజ్ వచ్చింది. ఓకే గుడ్, పడుకో అని గుడ్ నైట్ చెప్పి మెసేజ్ ఆపేస్తాడు. దానికి రిప్లై ఇచ్చి ఫోన్ పక్కన పడేసి పడుకుంటుంది. ఉదయాన్నే సీత ఫ్రెష్ అప్ అయి తన డ్రెస్ తీసుకోవడానికి వాళ్ళ అక్క గదిలోకి వచ్చి కబోర్డ్ చూస్తుంది. ఎక్కడా తన కొత్త డ్రెస్ దొరకదు. కబోర్డ్లో అన్ని డ్రెస్సులు చూస్తుంటే స్లీవ్లెస్ నైటీ కనపడుతుంది సీతకి. ఇదేంటి అక్క ఎప్పుడు కొనుక్కుంది అది అని ఓపెన్ చేస్తుంది. వావ్ చాలా బాగుంది అని చూస్తుంది. వల్లి కోపంతో సీత చేతిలో ఉన్న నైటీని తీసేసుకుని, బుద్ధుందా నీకు, నా కబోర్డ్లో వచ్చి నా బట్టలు తీసుకుంటున్నావు? అక్క ఎందుకంత కోపం, జస్ట్ నా న్యూ డ్రెస్ కనపడలేదు, ఇక్కడ వెతుకుతున్నాను, ఇది కనపడింది. అయినా అలాంటివి నువ్వు వేసుకుంటావా? ఇంత ఓపెన్గా ఉందో తెలుసా? షటప్ సీత, ఇది యూఎస్ నుంచి మా ఫ్రెండ్స్ పంపించారు, వేసుకోవాలంటే వేసుకునేదాన్ని, వద్దు అని ఇక్కడ పెట్టాను, దీన్ని సీన్ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళు. సీత కోపంగా వెళ్ళిపోతుంది. ఏంటి ఈ మధ్యనే ఏదో ముట్టుకున్న కసురుకుంటుంది అని తన గదిలోకి వెళ్తుంది. వల్లి ఆఫీస్కి వెళ్తుంది. చిరాగ్గా అజయ్ని చూస్తుంది. ఏంటి ఈ మధ్యన అలా చిరాగ్గా మొహం పెట్టుకుంటున్నావు, అసలు ఏమైంది? ఏం కాలేదు అజయ్, సీతతో చాలా ప్రాబ్లం అవుతుంది ఇంట్లో. సీతతో నీకేంటి ప్రాబ్లం? తను నీ చెల్లెలు, ఏదైనా చేసినా నువ్వు ఓర్చుకోవాలి, నిదానంగా చెప్పు. ఎలా చెప్తాను? నువ్వు వచ్చి వెళ్ళాక ఏం జరిగిందో తెలుసా? తమరు గారెలన్నీ తిని వెళ్ళొచ్చు కదా, ఒకటి సగం తినేసి అక్కడ పెట్టేసి వెళ్ళావు, అది నువ్వు సగం తిన్న గారె తినేసింది. ఎందుకు తిన్నావంటే నా ఇష్టం అంటుంది. అజయ్ ఆశ్చర్యపోతాడు. ఆ రోజు పని మీద హడావిడిగా అలా పెట్టేసి వెళ్ళాను, సీత తినదా అనుకున్నాడు మనసులో. నువ్వు తినేయచ్చు కదా, ఎందుకు అక్కడే వదిలేశావు? నేను చూసుకోలేదు అజయ్. ఏం చూసుకుంటావు, మీ అమ్మ ముందు నా ప్లేట్ లాక్కొని తినడం తప్ప.
నీకు చెప్తుంటే నువ్వే నన్ను కోప్పడుతున్నావు. సీత అలా తిన్నందుకు వెంటనే చంప పగలు కొట్టాను. చెప్పేశాను మన మ్యాటర్, లవ్ చేసుకున్నాం, పెళ్లి చేసుకుంటామని. అజయ్ కోపంగా, ఎందుకు చెప్పావు సీతకి? నీకేమైనా పిచ్చి పట్టిందా? చిన్న విషయాన్ని పెద్దగా చేస్తున్నావు. పొరపాటున అత్తయ్య మామయ్య చెప్తే ఏమనుకుంటారు? కొంచెం ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యాక చెప్తానని చెప్పాను కదా. వల్లికి కోపం వచ్చి తన సీట్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటుంది. అజయ్ వల్లిని చూసి వర్క్ చేస్తూ, ఇదంతా పెంట పెంట చేసేటట్టుంది, తొందరలోనే పెళ్లి చేసుకోవాలి, ఇక ఆగడం కష్టం అన్నట్టు టైం వేస్ట్ చేసుకోవద్దు, నేను ఇంట్లో చెప్పేయాలని నిర్ణయించుకుంటాడు. అలా ఒక వారం రోజులు గడిచిపోతాయి. సడన్గా ఒకరోజు వల్లికి అజిత్ మెసేజ్ చేస్తాడు. ఒక లొకేషన్ పంపిస్తాడు, అక్కడికి వచ్చేయమని. వల్లి అజిత్ మెసేజ్ వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ లొకేషన్కి రమ్మనేసరికి భయపడుతుంది. అజయ్కి తెలిస్తే ఊరుకోడని, పోవాలా వద్దా అని ఆలోచిస్తుంది. ఇంతలో అజిత్ నుంచి కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేసి, అజిత్ ఏంటి సడన్గా రమ్మంటే ఎలా వస్తాను? నేను చాలా రోజుల తర్వాత ఇండియాకి వచ్చాను, నన్ను కలవాలని లేదా నీకు అన్నాడు. కలవాలని ఉంది, ఈ టైంకి బయటకు వెళ్తే అజయ్ తెలిసిందనుకో ఊరుకోడు. చెప్పాను కదా కొంచెం దూరం పెట్టమని. అనుకుంటున్నాను, పెడుతున్నాను కూడా. తను మార్నింగ్ బయటకు వెళ్దామంటే వెళ్ళలేదు, నా మీద కొంచెం అలిగాడు. సరే కానీ నేను మొన్న పంపించిన గిఫ్ట్లో ఒక నైటీ ఉంది చూసావు కదా, అది తీసుకొనిరా అంటాడు. ఇప్పుడా? అదెందుకు? దాంతో ఏం పని? అన్నీ చెప్పాలా? తీసుకొనిరా, నిన్ను దాంట్లో నాకు చూడాలని కోరిక. అజిత్ ప్లీజ్ అలాంటి వద్దు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అదంతా అవసరమా? అజిత్ నుంచి రెస్పాండ్ రాదు. సరే అజిత్ వేసుకొని చూపిస్తానులే అంటుంది. అప్పుడే అటొచ్చిన వాళ్ళకి ఆ మాటలు చెవిలో పడతాయి. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.